అంటే మాస్టర్ అనే ఒక ఒక బ్రాండ్ కోసం, ఆ పేరు కోసం కష్టపడుతున్నా వాళ్ళకి రావట్లేదు.
మన life almost half of the life అందరికి తెలుసు. ఇంకా ఇంట్లో ఉన్న లైఫ్ తప్ప నేను పర్సనల్గా నా మైండ్ ఆల్మోస్ట్ నా ప్రొఫెషనల్ లైఫ్ తెరిచిన పుస్తకం లాగే ఏం అంటే మినిమం హైలైట్స్ అన్ని తెలిసిపోతూ ఉంటాయి, ఎందుకంటే పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి.
హ్మ్. సోషల్ మీడియాలో హ్మ్. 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 హ్మ్.
సో ఇప్పుడు ఇక్కడ ఏముంది బ్రో, అట్లేం లేదు. కాకపోతే మీరు అన్నట్టు ఇండస్ట్రీలో ఒకటి ఒకటి ఉంటుంది బ్రో, అంటే అది ఎప్పటి నుంచో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు కూడా తెలుసు, యాంకరింగ్లో కొన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ ఆర్టిస్ట్ వచ్చినప్పుడు ఆ, ఇతను వద్దు, ఈవెంట్ పిలిచివ్వండి, అలా ఉంటుంది కదా.
హ్మ్.
దా ఆ- ఆవిడ తీసుకురండి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను బ్రో. ఇప్పుడు ఆ, రజనీకాంత్ గారిని ఇంటర్వ్యూ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఆ, రాజేష్ని పిలవండి అంటారా?
హ్మ్.
అన్నదు. ఎందుకంటే రాజేష్కి యాంకరింగ్ రాదు, లేకపోతే చేయడం కానీ కాదు. ఆ రజనీకాంత్ గారు కాబట్టి ఆ పక్కన కూడా ఆ ఫేస్ ఉండాలని చూస్తారు. లేకపోతే అప్పుడు సుమా గారినో లేకపోతే ఇంకెవరు పెద్ద హీరోనో పెట్టి ఇంటర్వ్యూ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ స్థాయి ఉంటుంది, రేపు స్క్రీన్లో బాగుంటుందని.
హ్మ్.
ఇప్పుడు దీన్ని బయట కూడా బయట వాళ్ళు ఏమో బయట వాళ్ళకి ఏం చెప్తాం, రాజేష్కి యాంకరింగ్ రాదని కాదు, ఇంకా చాలా బాగా చేస్తాడేమో, కానీ రజనీకాంత్ ముందు రాజేష్ సరిపోడు, ఒక నోన్ యాంకర్ లేకపోతే నోన్ ఫేస్ కావాలని కోరుకుంటారు.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పాలిటిక్స్ అని ఏం లేదు బ్రో. ఒక సాంగ్ శేఖర్ మాస్టర్ ఏంటి బ్రో, ఎప్పటి నుంచి బ్రో, ఢీ ఏంది బ్రో ఆయన చేసి ఆయన కష్టమైంది అసలు.
హ్మ్. హ్మ్.
డీలో ఎగిరి ఆ, అప్పుడు ఇంకా సోషల్ మీడియా అంత లేదు.
హ్మ్.
సో డీ చేసి టీవీ షో నుంచి కింద మీద పడి ఆ, చాలా కామెంట్స్ తీసుకొని చాలా కష్టపడి జులై సినిమా, ఆ సినిమా, ఈ సినిమా చేసి ఆ, ఆ, ఇలా ఇలా ఈ జులై అని తర్వాత చాలా సినిమా చాలా హిట్ సాంగ్స్ కొట్టి ఇప్పుడు ఆయన ఈ స్టేజ్లో ఉన్నాడు బ్రో.
హ్మ్. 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 అవును.
అప్పుడు ఇప్పుడు ఆయన పడ్డ కష్టం అంతా ఎక్కడ పే ఆఫ్ అయిందంటే ఒక ఇంట్రడక్షన్ సాంగ్, ఒక ఐటమ్ సాంగ్, లేదంటే ఒక ఒక మంచి సెట్ సాంగ్ అనగానే శేఖర్ మాస్టర్ పేరు వచ్చేస్తుంది.
అవును.
సో ఆయన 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 బిల్డ్ చేసుకున్న ఒక గోడ అది. సో ఆయన బిల్డ్ చేసుకున్న ఒక ఒక ప్రొఫెషనల్ అది ఉంటుంది కదా, అది ఆయన క్రియేట్ చేసుకున్నాడు.
హ్మ్.
సో ఇప్పుడు ప్రొఫెషనల్గా ఇప్పుడు ఆ పెద్ద సో కాల్డ్ పెద్ద హీరోస్ అనగానే వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు ఆ, సూర్య గారు అనగానే, ధనుష్ గారు అనగానే ఇప్పుడు టక్కని శేఖర్ మాస్టర్ అనగానే ఓకే అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంకా చాలా ప్రూఫ్స్ ఉంటాయి కదా, అవార్డ్స్ వచ్చేసి ఉన్నాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్.
ఆ- ఆ, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పాలిటిక్స్ అని ఆ స్టేజ్కి నేను రావాలి, నాలాంటి వాడు లేకపోతే నా స్టేజ్లో ఉన్నాడు, లేకపోతే నేను ఆ స్టేజ్కి వచ్చేలా కష్టపడాలి వాళ్ళలాగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు Jani master set song, set song అంటే జానీ మాస్టర్, ఎందుకంటే ఆయన చాలా కష్టపడ్డాడు కొత్త కొత్త మూమెంట్స్ అనేది.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ కూడా ఎలా ఉందంటే ఆహ్, సెట్ సాంగ్స్ అంటే ఒకరికి, సో మెలోడీ సాంగ్ అంటే ఒకరికి, మాస్ సాంగ్స్ అంటే ఐటెమ్ సాంగ్స్ అంటే ఒకరికి.
ఉమ్. అదే అంటున్నా కదా బ్రో, అదే అంటున్నా బ్రో. ఇప్పుడు ఎందుకంటే ఫస్ట్ నుంచి బిల్డ్ చేసుకుంటూ వస్తున్న ఏదైతే ఉందో నీ పేరు, ఇప్పుడు ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఇంట్రడక్షన్ సాంగ్స్, సెట్ సాంగ్స్ అనేది ఇట్లా మనం ఫస్ట్ ఇప్పుడు నేను కూడా ఫస్ట్ నుంచి నేను మా స్టోరీ టెలింగ్ సాంగ్స్ ఇస్తూ వచ్చా.
హ్మ్. హ్మ్. సో యెస్.
ఆ, ఇప్పుడు నాకు కోర్ట్ హిట్ వచ్చింది.
హ్మ్.
స్టోరీ టెలింగ్ సాంగ్స్తో హిట్ రావడం చాలా అరుదు, ఎందుకంటే కథ చెప్తూ వెళ్తున్నాం కాబట్టి మోస్ట్లీ డైరెక్టర్ చేసుకున్నారు, లేదా ఈ సాంగ్ డైరెక్టర్ చేస్తున్నారేమో.
హ్మ్.
ఎందుకంటే చాలా మందికి మాంటాజ్ సాంగ్స్ కొరియోగ్రాఫర్ చేస్తున్న నాలెడ్జ్ ఉండదు.
హ్మ్.